నమస్తే, welcome to K T V. నేను మీ ఉమా. ఏపీ నూతన మద్యం పాలసీకి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం కొత్త మద్యం పాలసీపై సుదీర్ఘంగా చర్చించింది. ఎన్నికల హామీ మేరకు నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని కేబినెట్ నిర్ణయించింది. సగటు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని కేబినెట్ స్పష్టం చేసింది. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ అమల్లోకి రానుంది. వాలంటీర్ల వ్యవస్థపైన కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా పేరు పెట్టాలని కేబినెట్ నిర్ణయించింది. వాలంటీర్ వ్యవస్థ, ఆడబిడ్డ నిధి, బీసీ కార్పొరేషన్ నిధులు వంటి పలు కీలక అంశాలపై కేబినెట్ చర్చిస్తుంది. పలు ఉద్యోగాల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. పరిశ్రమలకు భూముల కేటాయింపు, సీఎం ప్రకటించిన వరద సాయానికి కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. ప్రైవేట్ మద్యం దుకాణాల వైపే కొత్త లిక్కర్ పాలసీ మొగ్గు చూపింది. అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్య విధానం అమలు తీసుకురానున్నట్టు మంత్రివర్గ ఉపసంఘం ప్రకటించింది. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని కొత్త ఎక్సైజ్ పాలసీకి శ్రీకారం చుడుతున్నట్టు మంత్రులు ప్రకటించారు. మంత్రివర్గం ఉపసంఘం నివేదిక ఇవాళ కేబినెట్ ముందు ఉంచారు. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరలకు అందించేలా కొత్త ఎక్సైజ్ పాలసీని రూపొందించినట్టు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు వెల్లడించారు. ఈ మేరకు కేబినెట్ సబ్ కమిటీలో సభ్యులైన మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్ మంగళవారం వివరాలు వెల్లడించారు.
అట్ the same time మన రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే విధంగా టూరిజం పాలసీని దీంట్లో ఇంటిగ్రేట్ చేసి సర్వీస్ ఇండస్ట్రీని ఇంకా ప్రోత్సహించే విధంగా కొత్త ఎస్టాబ్లిష్మెంట్స్, రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, అక్కడ అందించాల్సిన అవుట్లెట్ల ద్వారా ఏ విధంగా మనం కన్జ్యూమర్ని చివరిగా అతనికి వెసులుబాటు కల్పించి ఒక మంచి చాయిస్ ఆఫ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉండేటట్టు, ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఫర్ the first time రాష్ట్రంలో కొన్ని ప్రీమియం అవుట్లెట్స్ కూడా ప్రపోజ్ చేసాం.
డ్రగ్స్ నియంత్రించేలా, మత్తుకు బానిసైన వారిని రక్షించేలా కొన్ని చర్యలకు నిధులు కేటాయించనున్నారు. ఐదు ఆరు పరీక్షలు నిర్వహించిన తర్వాతే మద్యాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. గత ప్రభుత్వ పాలసీపై జరుగుతున్న విచారణలో ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదని, గత ప్రభుత్వంలో డిస్టిలరీస్ ను కూడా కబ్జా చేశారని మంత్రులు ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికులకు పది శాతం రిజర్వేషన్లు కల్పించి మద్యం షాపులు కేటాయించనున్నారు. గత ప్రభుత్వ మద్యం పాలసీ సెప్టెంబర్తో క్లోజ్ అవుతుంది. రిటైర్డ్ జడ్జితో టెండర్ కమిటీ, అలాగే జిల్లా స్థాయి కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు.